నమస్కారం మిత్రులు, వీడియోలోకి స్వాగతం. మీరు మీరు చూస్తున్నది చిక్కుడు చెట్టు అండి. ఈ చిక్కుడు చెట్టు ఒక నెలన్నర టైంలోనే తీగబారి పుష్పించడం జరుగుతుంది. బహుశా ఇది హైబ్రిడ్ సంబంధించిన అనుకు అనుకుంటా, కానీ ఇలా మొక్క పెట్టిన కొద్ది రోజులకే ఇట్లా పుష్పించడం, కాయలు కూడా కాయడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఇది మా నాటబడిన మొక్క అండి. ఈ పాదు మంచిగా వీటికి సేంద్రియ పద్ధతిలో వీటి సాగు చేయడం జరుగుతున్నది. వీటికి కెమికల్స్ సంబంధించిన ఎరువులు ఏం లేదు, అంతా సహజ సిద్ధమైన ఎరువులు వాడడం జరుగుతుంది. ఈ పుష్పాలు మంచిగా అందంగా అద్భుతంగా ఉన్నాయి. చిక్కుడు అనేది చాలా మన తెలుగు వారికి చాలా ఇష్టమైన కూరగాయ. ఇందులో మాంసకృత్తులు అధికంగా ఉండి మాంసము నుండి పొందే అంత బెనిఫిట్స్ ఈ చిక్కుడు నుంచి పొందుతారు. ఈ చిక్కుడు యొక్క గింజలు ఎంతో టేస్టీగా ఉంటాయి. చూడండి మిత్రులు, ఇంకొక చిన్న చిక్కుడు పాదు కూడా పుష్పించడం జరిగింది. వీడియోలో చిక్కుడు చూడండి, ఇలా మొక్క మంచి పువ్వు పెరుగుతుంటే మనకు పెట్టిన మొక్కను పెట్టినందుకు మనకి ఎందుకో ఎంతో సంతోషంగా ఉంటుంది. చూడండి, ఇది ఆ బొబ్బరి సంబంధించిన చెట్టు అన్నది ఇది. ఇంకా చూడండి, మన బీర సంబంధించిన జాతికి సంబంధించిన పుష్పాలండి పూయడం జరిగింది. ఇవి నాటిన నెలన్నర సమయంలోనే ఇవి పుష్పించడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఈ ఈ మొక్కల ఈ కూరగాయల మొక్కల అన్నిటినీ పాదులన్నింటినీ సేంద్రియ పద్ధతిలో సాగు జరుగుతుంది. వీటికి రసాయన ఎరువులు ఈ ఒక్క శాతం కూడా కూడా పెట్టడం జరుగుతుంది. పశువుల పేడ వంటి వాటి పసరు లాంటిది ఇలా చూసి సేంద్రియ చేయబడుతున్నది. చాలా చాలా మొక్కల రకాల మొక్కలు ఉన్నాయి. మనం ఈ గింజలు మొలకెత్తాలనే డౌట్ తోటి ఒక దగ్గర పోయడం. చూడండి, గులాబీ చెట్టు చిన్నగా పెరిగి పుష్పించడం పుష్పించడం జరిగింది. గులాబీ చెట్టు కూడా జరిగింది. పక్కకు తోటకూర ఆ సంబంధించిన మొక్కలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇంకో ఇంకోటి ఆవాలు మస్టర్డ్ ఆవాలకు సంబంధించిన మొక్క కూడా ఎక్కువగా పెరగడం జరిగింది. మంచి అందమైన పుష్పాలు జరిగింది. గులాబీ చేయడం జరిగింది. కొద్దిగా జరిగింది. ఫ్రెండ్స్, ఇవన్నీ తోటకూర సంబంధించినవి. ఇది సంబంధించిన మొక్క. పుష్పం పుష్పాలు ఎంతో ఆనంద అందంగా ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నది ఆవాలకు సంబంధించిన మొక్క. చూడండి మిత్రులారా, ఈ ఆవాలు ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచి. ఈ చెట్టు కూడా ఎంతో ఎంతో ఆరోగ్యకరంగా ఉన్నది. పసుపు ఎంతో అందంగా ఉన్నది. మనకు కనుల గొప్పగా ఉన్నది. ఫోటో తీస్తే కూడా మంచి క్లారిటీ వస్తున్నది.
చూడండి, ఇవన్నీ ఇక్కడ మొక్కలండి. ఇంకా పోయినట్టయితే ఈ ఆవు మొక్కని ఇంకా మంచి లో వీడియో చేయడం జరిగింది. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మేము కోరుకుంటున్నాను. మీ నుంచి స్పందన మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీ యొక్క ఆదరణ మాకు నాకు ఎంతో ప్రేరేపణ ఇస్తుంది. కాబట్టి మీరు నన్ను ఆదరిస్తారని, ఈ పుష్పాలను వాటిని చూసి మమ్మల్ని దయచేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి ఇంకొంతమందికి పోతుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చూడండి. రెడ్ కలరు తోటకూర అండి ఇది. ఈ అద్భుతంగా అనేది ఆరోగ్యంగా మంచి, ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ ఇస్తుంది. ఇందులో చాలా రకాల ఆకుకూరల మొక్కలు ఉన్నాయి. దాంతోపాటు క్యారెట్, క్యాబేజీ, శిక్ష వంటి అన్ని రకాల విత్తనాలు ఇందులో ఉన్నాయి. ఇది దోసకు సంబంధించిన మొక్క అండి. దోసకు సంబంధించిన జాతులకు సంబంధించిన మొక్క. ఇది అంతా కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా సాగు చేయడం జరుగుతుంది సేంద్రియ పద్ధతిలో. ఇది ఒక టెన్ డేస్లో గ్రో అవుతుంది. గ్రో అయ్యే దశకు ఉన్నది. ఇక్కడ గ్రీనరీని డెవలప్ డెవలప్ చేస్తే మనకు ఆక్సిజన్ ఎంతో లభిస్తుంది. మనం ఆక్సిజన్ గురించి అయినా గ్రీనరీ డెవలప్ చేయాలి. వాటి ఫలం కన్నా గ్రీనరీ, కనీసం గ్రీనరీ స్వచ్ఛమైన గాలిని పీల్చుకోండి. Thank you జై హింద్. సబ్స్క్రైబ్.